Hi friends, welcome back to our channel. ఈరోజు మీనాక్షి సిల్క్స్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number seven అయితే వస్తుంది. అండ్ ఎప్పటికప్పుడు సూపర్ డూపర్ ఆఫర్ ప్రైజెస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాం ఫ్రమ్ మీనాక్షి సిల్క్స్ నుంచి. Opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అతి తక్కువ ప్రైజెస్లో మీకు ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ హ్యాండ్లూమ్ ఐటమ్. ఇంత స్టాక్ ఎవ్వరు మెయింటైన్ చేయలేరండి. ఇది వచ్చేసరికి మీకు మంగళగిరి మంగళగిరి కాటన్ కానీ అండ్ వెంకటగిరి కానీ అన్ని రకాల హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది. జెంట్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది. అండ్ అలాగే కంప్లీట్ మ్యాచింగ్ సెక్షన్ కూడా అయితే ఉంటుందండి. సో పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ పట్టు ఐటమ్ కానీ అన్ని రకాల కలెక్షన్ మీకు మీనాక్షి సిల్క్స్లో చూడొచ్చు. వీళ్ళదే వచ్చేసరికి దక్ష శారీస్ కూడా అయితే ఉంది, నెంబర్ ఫిఫ్టీన్ అండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు.
నమస్తే అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలతో మీ ముందుకు వస్తున్నామండి. అడ్వాన్స్గా చెప్తున్నాను, ఇది ఉగాది పట్టు అంటారు.
ఉగాది పట్టు.
చీర పేరు ఉగాది పట్టు. ఇది లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కాన్సెప్ట్ చాలా మందికి తెలుసు, అయినా కూడా మేమేంటంటే స్పెషల్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నామండి. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుందండి. మినీ పట్టు అంటారు. మినీ పట్టు. దీనిలో కలర్స్ వచ్చేసరికి ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ కలర్స్ ఎన్ని కావాలని ఇస్తానండి. చీర జాకెట్ వస్తుంది. మినీ పట్టు అంటారు. ఇదిగోండి మినీ పట్టు. ఇది పళ్ళు అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఒక చీరకి ఒక కలర్కి వచ్చేసరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి. ఎన్ని కావాలన్నా మినిమం పది చీరలు కావాలని ఇస్తామండి. దీన్ని ఉగాది పట్టు అంటారు. కాంట్రాస్ట్ ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
మొత్తం డ్రాప్ బుటీస్ వచ్చినాయి
అవునండి. దీనిలో five colours matching
with double border అండి.
అవునండి.
మొత్తం గోల్డెన్ జెరీ వేవింగ్. మనకి ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. మీకు ఈ కలర్స్లో ఎన్ని కావాలంటే అంత క్వాంటిటీ ఫుల్ రెడీగా అయితే ఉంది. ఉగాది పట్టు, ఉగాదికి పెట్టుబడులకు కావాలన్నా పెట్టుకోవచ్చు అండ్ రంజాన్ పెట్టుబడులకు పెట్టుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం
ఎవరికైనా బాగుంటుంది చూసుకోండి. ఫైవ్ కలర్స్, ఫైవ్ కలర్స్ మళ్ళీ రిచ్ పళ్ళు కూడా వస్తుంది మేడం. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. చీర జాకెట్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఒకసారి అయితే ఓపెన్ చేసి
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. శారీ అయితే ఇలా వస్తుంది.
అవును,
ఫస్ట్ క్లాస్ ఉంటుంది. No damage madam, fresh stock. Ugadi పట్టు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Only four forty nine.
Four forty nine.
అది కూడా ఫ్రెష్ ఐటమ్ ఇంత తక్కువ ప్రైస్కి.
అవునండి,
ఇప్పుడు ఫోర్ ఫార్టీ నైన్ మనకి హోల్సేల్ ప్రైజా?
హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే, ఇప్పుడు కొరియర్ ఎలా అండి?
ఎన్ని కావాలి ఇస్తాను మేడం, ఒకటి కావాలి ఇస్తాను, పది కావాలి ఇస్తాను, ఐదు కావాలి ఇస్తాను, కస్టమర్ చాయిస్.
ఓకే ఓకే సింగిల్ సారీ కూడా ఈసారి కొరియర్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నా, డైరెక్ట్గా వచ్చి కూడా కొనుక్కోవచ్చండి.
ఈ పళ్ళు
ఫైవ్ కలర్ చాయిస్ విత్ మనకి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళుతో మొత్తం వేవింగ్, ఎక్కడ ప్లెయిన్ అనేది లేదు కదా చీర.
లేదు. అవును,
అండ్ కలర్స్ చూసుకోవచ్చు అండి. మనం ఎల్లో ఓపెన్ చేసాం మస్టర్డ్ ఎల్లో, దీనిలో వచ్చేసరికి బ్లూ, గ్రీన్, మంచి మిర్చి red and Rama green colour combination. And full stock అండి. ఇది కూడా ఫుల్గా సారీస్ ఉన్నాయి. ఇంక ఇవే కాదు, మనం జస్ట్ ఇక్కడ కొన్నే పెట్టాము, ఇంకా కొన్ని చాలా రెడీగా అయితే ఉన్నాయండి. Only four forty nine rupees wholesale price అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
సింగిల్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, fifty rupees variation.
Okay, fifty rupees variation.
ఎప్పుడైనా కొంత వీడియోలో మాత్రం ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. రీసేలర్స్కి మామూలు సింగిల్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఎన్ని కావాలంటే ఇస్తాను చూసుకోండి. స్టాక్ అయితే అసలు అన్ ఎంత స్టాక్ కావాలో అంత స్టాక్ చూసుకోండి,
And A colour అయినా కానీ మీకు బ్రైట్గా అయితే ఉందండి. చిన్న చిన్న డ్రాప్ బూటీస్ అయితే వస్తే అవుట్లైన్ మొత్తం మళ్ళీ కాంట్రాస్ట్ మనకి మీనా బూటీ స్టైల్లో అయితే ఇస్తున్నారు ప్రతి సారీకి కూడాను. So full stock only four forty nine అండి.
ఓకేనా?
సింగిల్ తీసుకుంటే four ninety nine.
Next item వచ్చేసరికి రిచ్ పళ్ళునే కాంట్రాస్ట్ వస్తుందండి. ప్రతి చీర కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మినీ పట్టు అంటారు. మినీ పట్టులో స్పెషల్ ఐటమ్ ఇది. No damage, no remark. Saris మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ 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 వస్తుంది.
లేటెస్ట్ రింకు పట్టు శారీ కలెక్షన్ అండి.
అవునండి, రింకు పట్టు.
ఇది వచ్చరికి ఉగాదికి స్పెషల్గా అయితే తెప్పించేశారు. మీకు తక్కువ ప్రైస్లో కావాలి, పట్టు చీరల్లా ఉండాలి, ఈవెన్ దేవుడికి పెట్టుకోవాలి అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి.
అవును,
ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా పెట్టడానికి దగ్గర చుట్టాలకి వాళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు. పట్టు లుకింగ్ అయితే వస్తుంది, సాఫ్ట్ టెక్స్చర్తో అయితే వస్తుంది. అండ్ అన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలు అయితే ఉన్నాయండి.
ఈ బాక్స్ ఓపెన్ చేయకూడదు, అంతే పెట్టాలి.
సో వన్ బై వన్ అయితే చూద్దాము. దట్టు మీకు ప్రైస్ కూడా ష్యూర్గా లో ప్రైస్లో అయితే ఉంటుంది.
ఇది bulk rate three double nine madam.
Only three double nine.
Only three double nine rich పళ్ళు వస్తుంది. ఓ చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
Okay,
చీర కూడా సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. త్రీ డబల్ నైన్
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఫ్రెష్ ఐటము, చక్క రిచ్ పళ్ళుతో అయితే ఉన్నాయి.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎవరైనా పెట్టుబడులకు కానీ, ఏదైనా వా గుళ్ళకి ప్రతిష్టలకు కానీ దేనికి పెట్టినా కూడా చీర మాత్రం ఒక కలర్ ఇస్తారు. అంత చక్కగా ఉంటాయి saris. Three double nine bulk rate అండి. సింగిల్ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది బల్క్ ప్రైస్. హోల్సేలర్కి రిటైల్స్కి ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే వేరియేషన్లో బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ అయితే చూడొచ్చండి.
తేడా
అండ్ స్పెషల్గా అన్ని రకాల డిజైన్స్తో అయితే ఉన్నాయి. ఓన్లీ త్రీ డబల్ నైన్కి. ఇది బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్. ఓకే, హాఫ్ వైట్లో చూద్దామండి ఒకటి.
రండి.
అసలు మీకు చిన్న మాట్లాడు.
ఓకే, అంటే బడ్జెట్లో కొంచెం తలంబ్రాల చీరలకు కూడా తీసుకోవచ్చు ఇవి, తక్కువ ప్రైస్లో కావాలి అనుకున్న వాళ్ళు.
బా పళ్ళు
మొత్తం పికాక్ బుటీస్ వస్తున్నాయి అండ్ బోర్డర్ కూడా రిచ్ బోర్డర్ వచ్చిందండి, పెద్ద బోర్డర్ వచ్చింది. మంచి తలంబ్రాల చీర కిందకి యూస్ చేసుకోవచ్చు ఇవైతే.
దేనికైనా వాడుకోవచ్చు అండి. కొంతమంది
గుళ్ళోకి, అదే పూజలకి వాటికి కూడా.
గుడికి మామూలుగా పూజలు బాగా అడుగుతారు.
అవును, With blouse. మీకు నచ్చితే సింగిల్ అయినా తీసుకోవచ్చు అంటే fifty rupees variation, only four forty nine.
single షాప్కి వస్తే సింగిల్ ఇస్తాం మేడం, కొరియర్ మాత్రం సింగిల్ ఇవ్వలేమండి.
Okay,
Three double nine.
sari మాత్రం చాలా రిచ్గా వచ్చింది, మొత్తం బుటాస్.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి చీర, full washable item. Hello చెప్పమ్మా.
ఓకే,
పంచదారలో మోడల్ తీసుకున్నా.
సింగిల్ శారీ అయితే కొరియర్ లేదండి, డైరెక్ట్గా వస్తే మాత్రం సింగిల్ అయినా తీసుకోవచ్చు వీటిలోంచి. Next full boxes
Next item last time ఇచ్చానండి హిమలాచల్, చాలా మంది కూడా బాగున్నాయని మళ్ళీ రిపీట్ రిపీట్ వచ్చారు. వాళ్ళ కోసమని కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా అంత ముందు ఎంత బాగున్నాయో దాన్ని మించి వచ్చిన డిజైన్స్. ఇది sari with blouse six thirty points వస్తుందండి. పెట్టుబడులకు కానీ ఏమన్నా ముస్లిమ్స్కి మామూలుగా ఇంట్లో పంచడానికైనా కానీ చాలామంది కూడా పేదలకు ఇవ్వడానికి చాలామంది కూడా సంతోషంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మనకి ఈ కాన్సెప్ట్ అండి. దగ్గర దగ్గర దీనిలో హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి, హండ్రెడ్ డిజైన్స్, వంద మోడల్స్ వస్తాయి. వంద మోడల్స్ పెట్టడానికి టైం లేక మీకు ఒక ఫిఫ్టీ డిజైన్స్ పెడుతున్నానండి. ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నానండి. తర్వాత ఇంకా క్యాటలాగ్స్ కూడా చాలా ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి శారీస్ ఒక్కో దానికి నాలుగు కలర్స్ వస్తాయండి. బల్క్ రేట్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలండి. రెండు వందల యాభై చీరా జాకెట్ వస్తుంది, ప్యూర్ షిఫాన్,
చాలా మెత్తగా ఉంది, ప్యూర్ షిఫాన్లు, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, బాక్స్ ఐటమ్.
మెత్తగా క్వాలిటీ కూడా. అవునండి, గిఫ్ట్ బాక్స్ అంటారు వీటిని. చాలా మంది కూడా చాలా మంది గిఫ్ట్ ఇవ్వడానికి చాలా మంది ఇలా తీసుకెళ్తారు. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తాయండి. అన్ని కూడా ప్రతి దానికి కూడా నాలుగు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. బల్క్ రేటు మినిమం ఒక పాతిక యాభై తీసుకున్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలండి. ఒకటి రెండు కావాల్సిన వాళ్ళకి మూడు వందలు పడుతుందండి. ఒకటి నుంచి ఐదు కానీ పది కానీ తీసుకున్న వాళ్ళకి మూడు వందలు పడుతుందండి.
Wholesale price two fifty, single తీసుకుంటే త్రీ హండ్రెడ్ అండి, ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది. విమ్లాచల్ బ్రాండెడ్ అండి, బాక్స్ ఐటము. పెట్టుబడులకు the best అంటే బెస్ట్ ఆప్షన్ అండి. చక్కగా ఇలా పెట్టి పెట్టి మనం ఇచ్చేయచ్చు, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే వచ్చేసరికి విత్ స్మూత్గా.
హలో అవును.